శ్రీకాళహస్తిలో స్కిట్ కళాశాల నందు ఏర్పాటు చేసిన ఐదు పోలింగ్ బూతుల నందు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న మూడు వేల ఇరవై ఒక్క మంది ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మూడు వేల ఇరవై ఒక్క మంది ఉద్యోగులకు గాను పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు ఉన్నట్లుగా తెలియజేశారు. నేటి నుంచి ఈ నెల ఏడవ తేదీ వరకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ జరుగుతోంది. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటలలోపు ఉద్యోగులు ఓటు హక్కు వినియోగించుకోవచ్చునని, form twelve form twelve B ద్వారా అత్యవసర పరిస్థితిలో పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసుకోలేకపోయిన ప్రభుత్వ ఉద్యోగులు Aadhaar card, voter I D card, ఎన్నికల నిధులకు జారీ చేసిన ఉత్తర్వుల కాపీలను చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చునని పేర్కొన్నారు. హోమ్ ఓటింగ్కు అర్హత కలిగిన మంది ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా అవకాశం ఇచ్చామని అన్నారు. పోలింగ్ కేంద్రాలకు రాలేని దివ్యాంగులకు సోమవారం హోమ్ ఓటింగ్ నిర్వహిస్తారు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ సిబ్బంది ఓటర్ల ఇళ్ల వద్దకే వెళ్లి ఓటింగ్కు అవకాశం ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ నిర్వహించుకుంటున్న స్కిట్ కళాశాల వద్ద ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఈ పర్వం తనకే ఓటు వేయవలసిందిగా ఉద్యోగులను అభ్యర్థిస్తున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగులు ఈసారి మార్పు కోరుకుంటున్నారని, తొంభై తొమ్మిది శాతం మీ పర్యాయం ప్రభుత్వ ఉద్యోగులు తమకే పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వేస్తారని, తమ మెజార్టీతో గెలుపొంది రాష్ట్రంలో అధికారంలో రావడానికి సంసిద్ధంగా ఉన్నామని, వైకాపా ప్రభుత్వం ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేశారు.
సెల్ ఫోన్స్ అడిచింది కౌంటర్ ఉంటుంది. డ్యూటీ అండి. మీరమ్మా? మీరు సార్ ఓటింగా? సెల్ ఫోన్ ఏమన్నా సార్? మా సార్ ఆగండి. ఓటింగ్ సెల్ ఫోన్స్ not తెలీదమ్మా. అదేం మా సెల్ ఫోన్స్ not allowed తల్లి. మేము ఎట్లా పెట్టుకుంటాము? ఓకే సార్, సెల్ ఫోన్స్ లేదు మా డ్యూటీయే ఓటింగ్ కమ్మా. సెల్ ఫోన్స్ not అమ్మా సెల్ ఫోన్ మీరు కౌంటర్ పెట్టినారా? సెల్ ఫోన్ ఇచ్చేస్తే నేను రారు కదా లోపల. Cell phones not allowed.
మా రండమ్మా, ఓటేసి వాళ్ళు వెళ్ళండి అమ్మా. మాట్లాడలేదు మీ ఫ్రెండ్స్ కాదు. ఎవరండి?
Madam mobile not allowed madam.
నాకేం చెప్పలేదమ్మా డిపాజిట్.
ಇಲ್ಲ, ఫోన్లు లేకుండా లేరే ఇక్కడ. ఇవ్వాలంటే కూడా ఎవ్వరు లేరే.
మా సెల్ ఫోన్స్ లేకుండా ఓటింగ్ మీరమ్మా?
ఇద్దరికి
మొబైల్స్ అలౌ లేదు మేడం.
మీరు ఓటా? మేడం, మీరు ఓటు వేయడానికి వెళ్తున్నారా?
లేదు, నేను మళ్ళీ వేస్తాను ఓటు.
సరే, వేసేటట్టయితే వెళ్ళండి.
ఎక్కడ గేట్ వరకే మేడం తీసుకెళ్ళి.
మీరు మా
సార్ మొబైల్ అలౌ లేదు సార్. బయట లోపల ఎంట్రీ సార్. మొబైల్ అలౌ లేదు సార్.
ఓటు వేయడానికే కదా, మొబైల్ ఉంటే చూడండి.
ఓటేయండి సార్.
మీరు చూపించి వెళ్ళండి, చూపించి దయచేసి చూపించి వెళ్ళండి అమ్మా, దయచేసి చూపించి వెళ్ళండి.
ఆర్డర్ కాపీ చూపించాలండి సార్.
ఒకవేళ ఎలక్షన్ డ్యూటీ కోసం అలాంటి అయితే
మీరమ్మా సెల్ ఫోన్స్ not allowed. మీరండి? రండి రండి, పర్లేదు. ఓటేయడానికి సార్. సెల్ ఫోన్స్ లేవు కదండి.
చెక్ చేసి పంపించండి, ఇబ్బంది ఏం లేదు. డ్యూటీ ఉన్న వాళ్ళు మీ ఐడి కార్డు మెడలో వేసుకోండి.
ఓటేయడానికి అండి. సెల్ ఫోన్స్ లేవు కదా సార్. మీరు సార్ బయట వెళ్ళండి. సెల్ ఫోన్స్ లేవు కదా, బయట వెళ్ళండి. మీరమ్మా ఓటేయడానికమ్మా? పండి సార్.
సార్ అయిపోయింది.
హండ్రెడ్ మీటర్స్ అవతల నుంచి అవతల. అత్తి అత్తి మీ సార్ వెహికల్ వస్తాను చూడు చెంచయ్య. మీ సార్ వెహికల్.
మార్నింగ్ స్టార్ట్ అయింది. ఎవరైతే ఈ ఓటర్స్, టీచర్స్ కావచ్చు, అదర్ ఎంప్లాయీస్ కావచ్చు, చేతుల్లో మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే వాళ్ళు ఓటు హక్కును విధి వినియోగించుకున్నారో, ఎందుకంటే విధులకు పోవాలి కాబట్టి ముందు పెట్టారు. వాళ్ళందరినీ కూడా వచ్చి మేము రిక్వెస్ట్ చేయడం చేయడం జరిగింది. Ninety five ninety six percent మనకి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పోయినప్పుడు మీ ఎందుకు నాయన మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. ఇంకా కూడా మేము వేయకపోతే మా జీవితాలు వ్యర్థం అని చెప్పి చెప్పడం. ఇంకా లాస్ట్లో నాలుగైదు పర్సెంట్ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కొంతమందికి, అది దానికి మనం ఏం చేయలేము. నేను నేను అదే క్యాస్ట్ కాబట్టి కొంతమంది తిక్కుండే వాళ్ళు ఉంటారు, క్యాస్ట్ తిక్క కొద్దిగా ఉంటుంది. అవన్నీ కొద్దిగా జరిగే జరుగుతాయి. Not only this two thousand three hundred change people voting, but their families also. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చే పదమూడో తేదీ కూడా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకుంటారు. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు పదమూడో తేదీ అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మేము కూడా పదమూడో తేదీ మేము వెయిట్ చేస్తున్నాం. అందరం కూడా వారికి రెడీగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి డైలాగ్ కొట్టారంటే వారికి సిద్ధంగా ఉన్నాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఇంటికి పోదానికి సిద్ధంగా ఉన్నారు, మేము అసెంబ్లీకి పోదానికి.
ఏమన్నా మాట్లాడు. మొట్టమొదటిసారిగా ఓటు వేయడానికి వచ్చినాము, బ్యాలెట్ ఓటు వేయడానికి వచ్చాము. కానీ ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా సక్రమంగా జరుగుతున్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది, మంచి వాతావరణం కల్పించినారు. ఆ తర్వాత కొద్దిగా ఎండ ఎక్కువ ఉండే దానివల్ల ఉండి ప్రజలు కొద్దిగా అవస్థపడుతున్నారు తప్ప మిగతా ఏ ప్రాబ్లము లేదు. మిగతా డిపార్ట్మెంట్లు అంతా లా అండ్ ఆర్డర్ కానీ, తర్వాత వండుకొని ఎలక్షన్ డిపార్ట్మెంట్ కానీ చాలా ఓపికగా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా కోఆపరేట్ చేస్తున్నారు. Thank you. Vote నేనే వేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ కాళహస్తీశ్వరుడు వల్ల మంచి జరగాలని అందరినీ కోరుకుంటా. ధన్యవాదాలు.
మార్నింగ్ స్టార్ట్ అయింది. ఎవరైతే ఈ ఓటర్స్, టీచర్స్ కావచ్చు, అదర్ ఎంప్లాయీస్ కావచ్చు, చేతుల్లో వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకున్నారో, ఎందుకంటే విధులకు పోవాలి కాబట్టి ముందు పెట్టారు. వాళ్ళందరినీ కూడా వచ్చి మేము రిక్వెస్ట్ చేయడం చేయడం జరిగింది. Ninety five ninety six percent మనకి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పోయినప్పుడు మీ ఎందుకు నాయన మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. ఇంకా కూడా మేము వేయకపోతే మా జీవితాలు వ్యర్థం అని చెప్పి చెప్పడం. ఇంకా లాస్ట్లో నాలుగైదు పర్సెంట్ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కొంతమందికి, అది దానికి మనం ఏం చేయలేము. నేను నేను అదే క్యాస్ట్ కాబట్టి కొంతమంది తిక్కుండే వాళ్ళు ఉంటారు, క్యాస్ట్ తిక్క కొద్దిగా ఉంటుంది. అవన్నీ కొద్దిగా జరిగే జరుగుతాయి. Not only this two thousand three hundred change people voting, but their families also. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చే పదమూడో తేదీ కూడా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకుంటారు. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు పదమూడో తేదీ అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మేము కూడా పదమూడో తేదీ మేము వెయిట్ చేస్తున్నాం. అందరం కూడా వారికి రెడీగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి డైలాగ్ కొట్టారంటే వారికి సిద్ధంగా ఉన్నాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఇంటికి పోదానికి సిద్ధంగా ఉన్నారు, మేము అసెంబ్లీకి పోదానికి సిద్ధంగా ఉన్నాం.